నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెలికల్లు గ్రామానికి చెందిన మౌనిక చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎం సి ఎఫ్ మన గంగ అనే కార్యక్రమంలో భాగంగా త్రాగునీటి వాటర్ ప్లాంట్ను గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా మరియు ట్రస్ట్ నిర్వాహకురాలు మౌనిక రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. గత కొంతకాలంగా తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో మౌనిక చారిటబుల్ ట్రస్ట్ మరియు పలువురు పారిశ్రామికవేత్తల సహకారంతో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఇప్పటి వరకు వెంకటగిరి నియోజకవర్గంలో మూడు వాటర్ ప్లాంట్లను ప్రారంభించినట్లు ఆమె పేర్కొన్నారు. ఈ యొక్క కార్యక్రమాలతో పాటు గతంలో పేద ప్రజలకు జీవన ఉపాధి కొరకు అవసరమైన పలు సేవా కార్యక్రమాలు సైతం నిర్వహించడం జరిగిందని ఆమె అన్నారు. రాబోవు కాలంలో వైద్య సౌకర్యాలతో పాటు మరిన్ని వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేసే విధంగా పటిష్ట చర్యలు చేపడుతున్నట్లు మౌనిక రెడ్డి మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమం నందు డక్కిలి మండల తహసీల్దార్ శ్రీనివాసులు మరియు జనసేన పార్టీ నాయకులు జంపాల ప్రకాష్, ట్రస్ట్ సభ్యులు పవన్లతో పాటు పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇప్పుడే వద్దులే, రానియండి. అంటే మీరు వచ్చి అందరూ వస్తున్నారు, లేట్ అవుతుంది.
No, పర్వాలేదు.
కూర్చోండి. మీరు మీ తహసీల్దార్
Yes sir. So this is like how many water plants have you uh, put up till now?
Third
This is third, huh? First is in Venkatgiri.
First second వార్డ్లో పెట్టాము.
Uh,
తర్వాత సెకండ్ ఇరవయో వార్డులో వచ్చి దేవి సీ ఫుడ్స్ వాళ్ళది మొన్న ఆగస్టులో పెట్టాము.
okay.
ఇది థర్డ్, మళ్ళీ ఫోర్త్ కూడా వచ్చేసింది, కడుతున్నాము దేవి సీ ఫుడ్స్ వాళ్ళది.
Okay.
So Venkatagiri
Devi Sea Foods వాళ్ళంటే?
Company
Okay, but this is N C C infrastructure కదా?
ఇది ఎన్సిసి, సెకండ్ది దేవి సీ ఫుడ్స్.
ఓకే, సో మీరు వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేసి ఎన్సీఆర్ సిఎస్ఆర్ కింద అది చేస్తున్నారు.
యా యా సిఎస్ఆర్ కింద తీసుకొని మనం ఇది కన్స్ట్రక్షన్ చేసి పబ్లిక్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. ఓకే, అది చాలా మంచిది.
Only free of cost.
Okay, అది మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు తర్వాత?
ఒకరిని పెట్టి మన ట్రస్ట్ నుంచే వాళ్ళకి శాలరీ, పవర్ బిల్ పే చేస్తాము.
సో పవర్ బిల్ ఎంత వస్తుంది ప్రతి నెల?
మినిమం అంటే మామూలు టైంలో అంటే ఒక టూ త్రీ థౌజండ్ వస్తుంది. సమ్మర్లో ఫైవ్ సిక్స్ సెవెన్ కూడా వస్తుంది.
ఓకే.
సో అండ్ మనది ఇప్పుడు లెవెన్త్ ఇయర్ ట్రస్ట్ ఓపెన్ చేసి.
ఓకే, అది వాటర్.
అందరికీ నమస్కారం.
బ్రాహ్మణ బ్రాహ్మణ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం బ్రాహ్మణోర్తతే యావదేర్వై దేవతాస్తరద బ్రాహ్మణే తస్మై బ్రాహ్మణేభ్యో దివ్యభ్యో నమస్కూర్యాం శ్రీరంగతేదో పర్యాప్త్యానంతరాయ సర్వస్తోమోదరాత్రౌద్ధామార్పది సర్వసాప్తై సర్వసవిత్తై సర్వైరాత్నోతి సర్వం భేది. ఆత్మదో అభుణదివోసాజేగత బ్రహ్మణ ప్రదేకదయమానాయస్తేదో దదాతి. ఆనందకర్పూర నీరాశుద్ధాచమనీయం సమర్పయామి. షోడోపచార పూజాం సమర్పయామి.
మీరు బయట వచ్చేయండి.
సార్.
అది మీ అందరి కోసం అది బాగానే అరేంజ్ చేశారు. కానీ మీ అందరి కోసం అది ఎంత మంచి పని, ఎంత మంచి చేస్తున్నారు, అది నాకు కూడా చాలా
ఇది ఒకటి చాలు. ఇష్టం పీపుల్కి ఇక్కడ అబ్బాయి అంటే అందరూ క్రై అయిపోతున్నారు. సో అబ్బాయి అంటే జస్ట్ టూ మంత్స్ బ్యాక్ అయింది, బట్ పబ్లిక్లో ఉన్నాం, వెళ్ళిపోవాలి.
అది మీరు మంచి.
కానీ చేస్తే he will also be blessing
అందుకే ఆ అబ్బాయి పేరు మీద చేసాం. వాళ్ళ ఎన్సీసీ వాళ్ళు కూడా అబ్బాయి పేరు మీద చెయ్యండి, don't worry, మాకు హ్యాపీ అని చెప్పారు. సో అబ్బాయి జ్ఞాపకార్థం అంటే మెమరీగా వెయ్యండి అని. సో దానికోసం నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thank you.
చూడమ్మా.
ఏగురు మచ్చల జ్యోతి, మచ్చల పద్మమ్మ, మచ్చల సుమలత.
చూడండి మేడం, అలాగే చూడండి మేడం, చూడండి మేడం, మేడం పట్టుకోండి. సార్ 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 పట్టుకోండి.
ఊరమ్మ ప్రజలందరికీ ధన్యవాదాలు. అందరూ బాగున్నారా? మీ మీకోసమే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టాను. సో ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఫ్రీగా తీసుకెళ్ళచ్చు. రోజు ఒక క్యాన్ ఒక ఒక ఇంటికి మీ అందరు తీసుకెళ్ళి సంతోషంగా తాగి మీ ఆరో మీరు ఆరోగ్యంగా ఉండాలనే దానికోసమే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టాను. అందరూ బాగా ఉపయోగించుకోండి, అందరూ మంచినీళ్ళు తాగి మంచిగా ఆరోగ్యంగా ఉండండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ముఖ్య అతిథిగా వచ్చిన మన రాఘవేంద్ర మీనా గారు ఐఏఎస్, ఆయన సబ్ కలెక్టర్ గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చారు. ఆయన బిజీ షెడ్యూల్లో కూడా ఆయనకి నేను మెనీ మెనీ thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టడానికి కూడా ఇంకొకటి ఏంటంటే, ఇది మన ఊర్లో పుట్టి పెరిగాను నేను, ఇది నా నేను పుట్టి పెరిగిన గ్రామం కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు కూడా మా గ్రామం వాళ్ళకే ఇస్తాను. ఏ చారిటీ చేస్తున్నా సరే ఇక్కడ వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను నేను, దాని తర్వాతనే ఎవరికైనా కూడా సరే. మేము ఇప్పటి నుంచి లెవెన్త్ ఇయర్, ఇది పదకొండు సంవత్సరాల నుంచి నేను చేస్తూనే ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే నేనేం చేస్తాననేది, కొత్తగా నేను చెప్పుకునేది కూడా ఏం లేదు. తర్వాత మీరందరూ సంతోషంగా ఉండాలని, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని వాటర్ ప్లాంట్ కట్టాను. తర్వాత ఎన్సీసీ వాళ్ళు ముఖ్యంగా ఈ వాటర్ ప్లాంట్ కి హెల్ప్ చేశారు, వీళ్ళకి నేను thanks చెప్పుకుంటున్నాను. వీళ్ళతో ఇలాగే మాకు కొనసాగాలని కూడా ముందు ముందు కూడా మేము కోరుకుంటున్నాము. తర్వాత ఇంకా కూడా దీంట్లో ఎన్సీసీ వాళ్ళు కొంతనే మాకు చేశారు. మా ట్రస్ట్ కి మేము సొంతంగా ప్లేస్ ని డొనేట్ చేసి నేను ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ వాటర్ ప్లాంట్ ని. సో ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది, అలానే కొంచెం బాధగా కూడా ఉంది మా తమ్ముడు లేకపోవడం ఈ మంచి కార్యక్రమంలో. సో దానికి నేను బాధపడుతున్నాను.
ట్రస్ట్ మెంబరు ఈరోజు ఉండుంటే బాగుండేది, ఓకే. కానీ బట్ ఆ అబ్బాయి పేరు మీద ఓపెన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ హ్యాపీగా తీసుకెళ్ళి మీరందరూ మంచిగా వాటర్ని తాగాలని నేను కోరుకుంటున్నాను. వేస్ట్ చేయొద్దు, మీది అనుకొని మంచిగా తాగండి.
వెలికల్లు గ్రామంకి అది మౌనిక చారిటబుల్ ఫౌండేషన్ ట్రస్ట్ నుంచి ఈ గ్రామం కోసం ఒక వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతున్నది. ఆ వాటర్ ప్లాంట్కి నేను నాకు ఇన్వైట్ చేశారు, చాలా సంతోషం. ఇది ఇప్పుడే మనం ఇనాగ్రేషన్ ఇప్పుడే చేశాము. ఈ వాటర్ ప్లాంట్కి ముఖ్య ఉద్దేశం ఈ గ్రామంకి ప్రజల కోసం మంచి డ్రింకింగ్ వాటర్, మంచి సమ్మర్కి కూడా అది చాలా మంచి వాటర్ ఇవ్వడానికి ఒక మౌనికా చారిటబుల్ ఫౌండేషన్ నుంచి మంచి ప్రయత్నం. ఈ వాటర్ ప్లాంట్ ఇది ఎన్సీసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సిఎస్ఆర్ కింద వాళ్ళు ఇచ్చారు. సో దీనికి నా తరపున నుంచి వాళ్ళకి మెనీ మెనీ కంగ్రాచులేషన్స్. ఈ ఊరు వాళ్ళకి కూడా, ఈ ఊరు ప్రజలకి కూడా నా తరపున నుంచి చాలా కంగ్రాచులేషన్స్. ఈ వాటర్ ప్లాంట్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఈ ఊరు ప్రజల వాళ్ళకి ఇది మెయింటైన్ చేయడానికి కూడా బాధ్యత వాళ్ళది ఉంది. అది వాటర్ ప్లాంట్ వాళ్ళు పెట్టారు, తర్వాత వాళ్ళు ఇది మెయింటెనెన్స్ కూడా చేస్తారు. ఈ గ్రామం వాళ్ళు మంచి బెనిఫిట్ తీసుకోండి. తర్వాత మీకు ఇన్ ఫ్యూచర్లో కూడా అది ఇంకా ప్రాబ్లం వస్తే వాటర్ ప్లాంట్కి అది ఈ మౌనికా చారిటబుల్ ఫౌండేషన్ నుంచి అది కూడా రిజాల్వ్ చేస్తారు. ఇది ప్రోగ్రామ్కి వచ్చి నాకు.
మౌనికారెడ్డి చైర్మన్ చైర్పర్సన్ గారికి అందరికీ నమస్కారం. ఈ డక్కిలి మండలంలో నేను కొత్తగా జాయిన్ అయ్యాను. తహసీల్దార్, నా పేరు శ్రీనివాస్. ఇక్కడ ఈ మౌనిక చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ అందరికీ సేవ సేవలు అందించడం, పూర్ ఫ్యామిలీ పూర్గా ఉన్న స్టూడెంట్స్కి ల్యాప్టాప్లు కానీ, తర్వాత అంతేకాకుండా పబ్లిక్ ప్రభుత్వ కార్యాలయంలో కూడా ఈ వాటర్ కూలర్ కూడా మా తహసీల్దార్ కార్యాలయం కూడా డొనేట్ డొనేట్స్ గత సంవత్సరం కూడా చేస్తున్నారు. అంతేకాకుండా ఈ వెలికల్ గ్రామంలో ఈ వాటర్ ప్లాంటు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. డక్కిలి మండలంలో కూడా ఇంకా కొన్ని గ్రామాల్లో కూడా మీ యొక్క సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
డక్కిలి మండలం వెలికల్లు గ్రామంలో మౌనిక చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు వాటర్ ప్లాంట్ ఓపెనింగ్కి నన్ను ఇన్వైట్ చేసిన మేడం గారికి thanks అండి. అలాగే ముఖ్య అతిథిగా వచ్చిన సబ్ కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం జరపడానికి ముఖ్య ఉద్దేశం మేడం రెండు వేల పదహైదు నుంచి ఆమె చారిటీగా ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, సొంతూరుకి ఏదో ఒకటి చేయాలని చెప్పని స్టార్ట్ చేసి సొంతూరు నుంచి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, తెలంగాణలో కూడా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఎంతోమందికి పేదలకి కుట్టు మిషన్లు, అదేవిధంగా వెంకటగిరిలో కూడా వాటర్ ప్లాంట్లు, అదేవిధంగా పిల్లలకి ల్యాప్టాప్లు, బుక్స్, యూనిఫామ్స్, అనాథ పిల్లలకి ఫీజులు కట్టడము, ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ముందుకెళ్తున్నారు. ఆ దేవుడు మేడంని ఇంకా చల్లగా చూసి పేదలకు ఇంకా సాయం చేసే విధంగా మేడంని బ్లెస్సింగ్ చేయాలని చెప్పని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ మారుమూల గ్రామంలో మేడం గారు జన్మించి ఆమె హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఎక్కడెక్కడో ఎంతోమందికి సహాయం చేస్తూ సేవ చేస్తుందంటే ఆ బ్రహ్మ భగవంతుడి దయ అని చెప్పని తెలియజేస్తున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నెన్నో చేయాలని చెప్పని మేడం గారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే ముఖ్యంగా మా ట్రస్ట్ ఆహ్వానాన్ని మన్నించి మా ఇనాగ్రేషన్ అంటే ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఇనాగ్రేషన్కి వచ్చిన మన సబ్ కలెక్టర్ గారైన ఐఏఎస్ రాఘవేంద్ర మీనా గారికి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో ఈ ముఖ్యంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ మన వెలికల్లు విలేజ్లో మా ట్రస్ట్ దగ్గర ప్రొవైడ్ చేయడం ఎందుకంటే ఇక్కడ చాలా అంటే మంది నాకు వచ్చి చెప్పారన్నమాట, వాటర్ కొంచెం బాగుండట్లేదు మేడం, మాకు అన్ని దగ్గర మీరు వాటర్ ప్లాంట్లు ప్రొవైడ్ చేస్తున్నారు, సో మాకు కూడా ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టండి అని అడిగారు పబ్లిక్. సో అందుకని ఆలోచించి సో ఇప్పుడు నేను ఎన్సీసీ వాళ్ళతో మాట్లాడి తర్వాత వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు కూడా మాకు కొంచెం ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట ఈ ఎన్సీసీ అర్బన్ కంపెనీ వాళ్ళు. సో వాళ్ళకి అడిగి సిఎస్ఆర్ కింద నేను కొంచెం వాళ్ళతో కన్విన్స్ చేసి ఆ విలేజ్లో ఇస్తే మాకేం వస్తుంది, మేము సిటీలో చేస్తాము లేదంటే టౌన్లో చేస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో నేను వాళ్ళని ఒకటికి రెండు మూడు సార్లు రిక్వెస్ట్ చేసుకున్నాను. సో ఆ టైంలో వాళ్ళు ఓకే అని చెప్పి సో మాకు ఇక్కడ ఈ విలేజ్కి ప్రొవైడ్ చేయడం సిఎస్ఆర్ కింద ఫండ్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు మేము కూడా మా ట్రస్ట్ నుంచి నా ఓన్గా కూడా ఈ ప్లేస్ని ఈ ట్రస్ట్ ఈ ఆర్ఓ వాటర్ ప్లాంట్కి ప్రొవైడ్ చేశాను. సో దీంట్లో మా ఇద్దరిది సమానంగానే మేము దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం పబ్లిక్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద జరిగింది. సో ఇంకొకటి ఏంటంటే ఈ ఈ ఈ టైంలో నా బ్రదరు ట్రస్ట్ మెంబర్ అయిన శ్రీనివాసులు రెడ్డి కూడా ఉన్నారు. సో ఇప్పుడు అతను లేకపోవడం బాధగా ఉంది. బట్ కాకపోతే ఈ మంచి సంతోషమైన సమయంలో ఉండుండాలి, లేకపోవడం నాకు అది చాలా బాధగా కూడా ఉంది. కాకపోతే నేను దీన్ని చేసి పబ్లిక్ ఇచ్చినందుకు నాకు దీంట్లో సంతోషంగా కూడా ఉంది. సో ప్రతి ఒక్కరు దీన్ని ఫ్రీగా యూస్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కూడా తీసుకెళ్ళిపోయి ఎట్లంటే అట్లా యూస్ చేయకుండా మన వాటరు మనది అనుకొని అందరూ మంచిగా వాడుకోవాలి. తర్వాత నెక్స్ట్ వెనకాల వచ్చే వాళ్ళకి కూడా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో అందరూ నీట్గా వాడుకోవాలని నేను ఈ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ వన్స్ అగైన్ thanks చెప్పుకుంటూ, ముఖ్యంగా మన కల రాఘవేంద్ర గారికి అంటే సబ్ కలెక్టర్ గారు వచ్చినందుకు ఆయనకి మళ్ళీ నేను thanks చెప్పుకుంటున్నాను. సో ఈ ఇనాగ్రేషన్ ఇంత బాగా జరిగినందుకు మీ అందరికీ, మీడియా పీపుల్ అందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. సో.
ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, తొందరలో ఒక మేము ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీలోనే తొందరలో ఒక హాస్పిటల్ కూడా కట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఫ్రీగా వైద్యం చేయించాలని కూడా నేను అనుకుంటున్నాను. సో దానికి కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను, అంటే కొంతమంది తెలిసిన వాళ్ళతోటి. సో తొందరలో అది కూడా జరగాలని దేవుణ్ణి కోరుకుంటూ, అట్లనే ఇంకా ముందు ముందు కూడా మా ట్రస్ట్ నుంచి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా బాగా చేయాలని నేను ఇది ఇంకొకటి ఈరోజే ఓపెన్ చేయడానికి కారణం కూడా లెవెన్త్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న సందర్భం ఈరోజు. సో అందుకు కూడా మేము ఈరోజు చేస్తున్నాము. సో ఇంకా మేము ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు చేయాలని మీ అందరికీ తెలిసిందే, మా ట్రస్ట్ గురించి కొత్తగా నేను చెప్పుకునేది కూడా ఏం లేదు. సో ముందు ముందు కూడా మేము అన్ని కార్యక్రమాలు ఎక్కడ ఏం ఏం నీడి ఉంటే అవి ఎక్కడ ఉన్నా మేము చేస్తుంటాము, మీకు తెలిసిందే. సో ఇంకా బాగా చేయాలని, అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలని, దేవుడు తోడ్పాటు నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటూ నమస్కారం.